Hi friends, omega fatty 3 ఎక్కువగా ఉండే తెలంగాణ స్టేట్ ఫిష్ కొర్రమీను పులుసు ఎలా చేయాలో మీకు ఈజీగా 3 స్టెప్పుల్లో చెప్తున్నానండి. ఫస్ట్ నేను ఒక 1.5 కేజీ కొర్రమీనులు తీసుకున్నానండి. నాకు 3 వచ్చాయి అన్నమాట మీడియం సైజువి. వాటిని ముందు కొంచెం ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 spoons lemon juice, 2 spoons curd వేసి కలుపుకొని పక్కన పెట్టి ఉంచానండి ఒక అరగంట ముందుగా. దాంట్లోకి మీడియం సైజు ఉన్న ఒక 3 ఉల్లిపాయలను తీసుకొని వాటిని కూడా మెత్తగా పేస్ట్ చేసి పెట్టాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ దీంట్లో మ్యాగ్నేట్ చేసుకోవడానికి పెట్టుకున్నాను కనుక ఇంక దీంట్లో వేయలేదు. ఒకవేళ అల్లం వెల్లుల్లి రెడీగా లేదనుకోండి పేస్టు, అల్లం వెల్లుల్లి దీంట్లో వేసుకుని మిక్సీ చేసుకుంటామన్నమాట. తర్వాత మన కారానికి సరిపడగా నేను ఒక 6-7 పచ్చిమిర్చీలు లేదా పండు మిర్చీలు అందుబాటులో ఉన్నాయండి, నేను పండు మిర్చీలు తీసుకున్నాను. తర్వాత ఒక అర డజన్ టమాటాస్ మీడియం సైజు, అంటే నియర్లీ ఒక 200 గ్రామ్స్ ఉంటాయన్నమాట, అవి కట్ చేసి పెట్టుకున్నాను. ఇంట్లో బెండకాయలు ఉన్నాయి, అది కూడా టేస్ట్ పెంచుతాయి, అందువల్ల ఒక 4 బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ చేపల పులుసు చేసే విధానం, ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ నేను వేస్తున్నానండి. కొంచెం ఆయిల్ తక్కువగా తినేవాళ్ళు తగ్గించి వేసుకోవచ్చు, కానీ ఫిష్ కర్రీలోకి నువ్వుల నూనె కొంచెం వేసుకుంటే బాగానే ఉంటుంది, తినొచ్చు కూడాను. ముందే అనుకున్నాం కదా ఒమేగా 3 ఫ్యాట్ ఉంటుందని, ఇది గుండెకి చాలా మేలు చేస్తుందండి. ఎంత తిన్నా కూడా అపకారం చేయదనమాట. మన మటన్ చికెన్ లాగా కొలెస్ట్రాల్ ప్రాబ్లం రాదు. పైగా బ్యాడ్ కొలెస్ట్రాల్ని కట్ చేయడానికి ఈ గుడ్ కొలెస్ట్రాల్గా ఉపయోగపడుద్ది అనమాట. ముందుగా ఈ ఆయిల్ వేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, దీంట్లోకి ఈ ఏదైతే అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్ గ్రైండ్ చేసుకున్నామో ఆ యొక్క ముద్దని ఈ యొక్క ఆయిల్లో వేసేద్దాం. ఈ అల్లం ఆనియన్ పేస్ట్తో పాటు తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా దీంట్లో వేసానండి. సన్నటి సెగ మీద ఈ యొక్క అల్లం వెల్లుల్లి ఆనియన్ పేస్టు ఇవి మూడు కూడా కొంచెం ఫ్రై చేసుకుంటామన్నమాట. మగ్గనిద్దాం ఇట్లా మూత పెట్టి. ఫ్రెండ్స్, సమయాభావం వలన ఈ వీడియోని సెకండ్ పార్ట్ పెట్టాను, దయచేసి చూడండి.